అందే కదా, రాజు ఉన్నాడు కదా, రాజు తెంపిస్తాడు. నువ్వు నానమ్మకు తాతకి చెప్పు పో గిట్ల పోయింది అని, మేము వస్తాం పో. సరే జున్ను, నీ ఇష్టం మరి.
రాజు నువ్వు ఎక్కు పోదాం.
ఆ పద ఎక్కినా. ఓ దొంగ బుడ్డి, నువ్వు గాంతోడు ఎందుకు పోతున్నావే? మీ బైక్ సూపర్ ఉంది.
అవునా?
రాజేంది గిట్ల ఎత్తుండు? అసలు గామెను ఎక్కించుకొని పోతుండేంది? అసలు ఏమనుకుంటాండు? నా ముంగట ఇట్లా కావాలని ఎత్తాండు. వీళ్ళు ఏం చేస్తారు ఏం కథనో. నేను పొలం కాడకు పోయి చూడనన్న చూస్తా. నేను ఇంటికి ఎందుకు పోవాలి? ఇలా ఇంత పొలం కాడ ఏమని చేసినా ఎత్తారు. అబ్బా నేను పోయి అన్నత్తా, ఈడు అసలే తీట బాడుకో, ఈడామెను గెలికినా గెలుకుతాడా ఇంత. ఆగుర్రా జరా, ఓ స్పీడ్గా దూసుకపోతాండు కదా. అదేమో అవని భుజం పట్టుకున్నది. నేను అత్తన్నా ఆగుర్రి. వచ్చింది కదా, ఇక్కడ ఆపండి.
ఆ దిగు జున్ను, బైక్ పక్కకు పెడతా. అయ్యో లతేంది గట్ల ఉరికొత్తుంది?
అయ్యో లతక్క కూడా మరి అత్తానంటే మనము బండి.